కూటమి ప్రభుత్వానికి నమస్కారం అయ్యా. మీ అందరికీ, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, పురంధేశ్వరి మేడంకి, రాజశేఖర్ గారికి, మీ అందరికీ కూడా నేను చాలా రుణపడి ఉంటానండి. నేను అసలు వస్తాననుకోలేదు, నిన్నే ఇన్ఫామ్ చేశారు. ఈ రోజు అయితే ఇక్కడ మస్కట్లో నాకు న్యాయం జరిగిందండి. నాగరాజు గారు, శేఖర్ రాజశేఖర్ గారు, ఇంకా శ్రీనివాస్ గారు, జ్యోతి మేడం వీళ్ళు అయితే నిన్నే తెలిసింది వీళ్ళకి మ్యాటరు. కానీ వీళ్ళు తొందర తొందరగా మానిటరింగ్ చేసి ఈ రోజు మళ్ళీ నన్ను నాకు రాత్రి ఫోన్ చేసి మాట్లాడారు నాగరాజు గారు. మరి ఈ రోజు అయితే మానిటరింగ్ చేసి ఈ రోజు నన్ను పిలిచి ఇక్కడికి ఆఫీస్ దగ్గరికి మాట్లాడి నన్ను అయితే ఈ రోజు నైట్ ఫ్లైట్ ఎక్కిస్తున్నారు. మళ్ళీ నా పిల్లల్ని చూస్తాను అనుకోలేదు. నా ఆరోగ్య పరిస్థితి బాగోక నేను వచ్చేస్తున్నాను. నేను వచ్చేస్తున్నందుకు వీళ్ళందరూ కూడా అక్కడ ఇండియాలో కృష్ణ గారు ఇంకా అందరూ నాకు చాలా హెల్ప్ చేశారు. ఇండియాలో హెల్ప్ చేసిన వాళ్ళకి, ఇక్కడ ఒమానీలో రాజశేఖర్ గారికి, నాగరాజు గారికి, శ్రీనివాస్ గారికి, జ్యోతి మేడం కూడా నా హృదయపూర్వక వందనాలండి. మీ అందరికీ రుణపడి ఉంటాను. Thank you అండి.